విశాఖ జిల్లా గాజువాక సమీపం కూర్మన్నపాలెం ఆర్టీసీ డిపో కూడలి వద్ద ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో దువ్వాడ ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్న నక్క కృష్ణ, ద్రోణాది రాంబాబు రాత్రి డ్యూటీ ముగిశాక ఉదయాన్నే ద్విచక్ర వాహనంపై ఇంటికి వెళ్తున్న క్రమంలో డిపో ఎదురుగా యూటర్న్ తీసుకుంటున్న సమయంలో అనకాపల్లి నుంచి వస్తున్న టిప్పర్ వీరిని గట్టిగా ఢీకొట్టడంతో అదే సమయంలో డిపో నుంచి రోడ్డుపైకి వస్తున్న ఆర్టీసీ బస్సు చక్రాల మధ్య నలిగిపోయి దుర్మరణం చెందారు. అక్కడే మరో వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. దువ్వాడ ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. మృతులు పేద కుటుంబాలకు చెందిన వారు కావడంతో న్యాయం చేయాలంటూ నగర కులస్తులు ఆందోళన చేపట్టారు.